Hello everyone, welcome to my channel what's learn today. ఈరోజు అయితే deep neck kurti cutting చూద్దాం. డీప్ నెక్ అంటే ఫైవ్ ఇంచ్ కంటే నెక్ డీప్ ఫైవ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని డీప్ నెక్ అంటాము. సో ఇదైతే డీప్ నెక్ ఫార్ములా. మనం ఈ డీప్ నెక్ ఫార్ములా యూజ్ చేయడానికి ఒక మూడు మెజర్మెంట్స్ కావాలి. అవి ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి రెడీ షోల్డర్ కావాలి, రెడీ షోల్డర్. నెక్స్ట్ వచ్చేసి నెక్ షేప్, నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ కావాలి. సో ఫస్ట్ మనం రెడీ షోల్డర్ మనం ఎంత అయితే పెట్టుకుంటున్నామో అది చూసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పెడుతున్నాను కాబట్టి సెకండ్ చార్ట్లో చూస్తున్నాను రెడీ షోల్డరు. సో నెక్స్ట్ వచ్చేసి నెక్ షేప్ వచ్చేసి స్క్వేరు. సో ఈ లైన్లో చూడాలి స్క్వేర్ నెక్ అంటే. నెక్స్ట్ వచ్చేసి డీప్. డీప్ వచ్చేసి మనకి ఎంత డీప్ కావాలనేది నెక్ డీప్ అని ఉంది కదా, ఆ డీప్ దగ్గర చూసుకోవాలి. Five point five to six point six twenty five ఇలా నేనైతే neck deep front and back same పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా పోస్ట్ చేస్తాను ఈ చార్ట్ ఎలా యూజ్ చేయాలి అనేది, ఏ నెక్కి ఎంత షోల్డర్ పెట్టుకోవాలనే క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. సో నా ఫుల్ షోల్డర్ వచ్చేసి fourteen fourteen point five divided by two చేశాను నేను, సెవెన్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా నాకైతే సిక్స్ ఇంచ్కి నాకు zero point seventy five minus వచ్చింది. సో నేను మార్క్ చేసిన షోల్డర్లో zero point seventy five minus చేయాలి. నాకు సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇది నేను షోల్డర్ మార్క్ చేసినప్పుడు యూజ్ అవుతుంది. సరే, ఇప్పుడైతే కటింగ్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక స్ట్రెయిట్ లైన్ మార్క్ చేసుకోవాలి. నా ఫుల్ షోల్డర్ వచ్చేసి fourteen point five. So divided by two చేస్తే seven point twenty five mark చేస్తున్నాను నేను ఇక్కడ. అలానే ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ డౌన్ మార్క్ చేస్తున్నాను. అలానే ఇటు సైడ్ ఫోల్డింగ్ దగ్గర టూ పాయింట్ ఫైవ్ ఫోల్డ్ చేస్తున్నాను. ఇది ఏ సైజ్ వరకు అయినా సరే ఇలానే మార్క్ చేయాలి.
ఇది వచ్చేసి డీప్ నెక్ ఫార్ములా. నేను లాస్ట్ వీడియోలో ప్యాక్ నెక్ ఫార్ములా చూపించాను. ఇదైతే deep neck formula armhole. So నాది వచ్చేసి థర్టీ ఫోర్ చెస్ట్కి chest divided by six plus zero point five. So నాకు సిక్స్ పాయింట్ వన్ వచ్చింది. నా ఆర్మోల్ వచ్చేసి సిక్స్ పాయింట్ వన్ వచ్చింది చెస్ట్ లైన్. నేను ఇక్కడ చెస్ట్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను. సిక్స్ పాయింట్ వన్ మార్క్ చేసుకుంటున్నాను నేను. ఈ కట్టింగ్ ఒకసారి ట్రై చేయండి, ఫుల్లీ ప్రొఫెషనల్గా ఉంటుంది. ఫిట్టింగ్ అయితే అదిరిపోతుంది. ట్రై చేసి కామెంట్ చేయండి. ఇక్కడ మనము నెక్ డీప్ ఇంకా వేస్ట్ హిప్ లెంత్ మార్క్ చేసుకోవడానికి ఇక్కడ షోల్డర్ సెంటర్ నుండి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచ్ పెడుతున్నాను. Shoulder to apex shoulder to apex వచ్చేసి నేను నైన్ పాయింట్ ఫైవ్ పెడుతున్నాను. నా హిప్ లెంత్ వచ్చేసి నేను ట్వంటీ వన్ పెడుతున్నాను. అలానే వేస్ట్ లైన్ వచ్చేసి హిప్కి ఇంకా shoulder to apex line center mark చేసుకోవాలి. ఇలా లైన్స్ మార్క్ చేసుకోవాలి. అలానే ఫుల్ లెంత్ కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నాకు ఎంత లెంత్ ఉందో క్లాత్ అంతా పెట్టుకుంటున్నాను నేను. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ క్లాత్స్ వచ్చేసి ఇవి షర్ట్ బిట్స్, ఇవి నాకు చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి నాకైతే. ఇదైతే లూజింగ్ చార్ట్. ఇది చెస్ట్ లూజింగ్ వచ్చేసి three inches, upper chest chest వచ్చేసి టూ ఇంచెస్, అలానే వేస్ట్ వచ్చేసి టూ ఇంచెస్, అలానే హిప్ వచ్చేసి one point five or two inches పెట్టుకోవచ్చు. నేనైతే టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్క్ చేసుకుందాం. నా చెస్ట్ వచ్చేసి thirty four, thirty four plus three thirty seven వచ్చింది. Thirty seven divided by four చేస్తే నైన్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వచ్చింది.
చెస్ట్ దగ్గర కూడా నేను సేమ్ మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ nine point twenty five plus margin. ఇక్కడ నేనైతే వేస్ట్ మార్క్ చేస్తున్నాను. Waist twenty eight plus two thirty వచ్చింది. థర్టీ డివైడెడ్ బై ఫోర్ చేస్తున్నాను నేను, సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో నేను ఇక్కడ seven point five plus one point five margin mark చేస్తున్నాను. అలానే హిప్ దగ్గర థర్టీ సిక్స్, హిప్ వచ్చేసి thirty six plus two mark చేస్తున్నాను, thirty eight. So thirty eight divided by four mark చేసుకోవాలి. ఇది ఏంటంటే ఫస్ట్ లూజింగ్ యాడ్ చేసి తర్వాత డివైడెడ్ బై చేయాలి. ఇక్కడ ఏంటంటే మనం వేస్ట్ దగ్గర చెస్ట్ దగ్గర పెట్టుకున్నంత మార్జిన్ ఇక్కడ పెట్టకూడదు. హిప్ దగ్గర వన్ ఇంచ్ పెట్టుకోవాలి. వన్ ఇంచ్కి మించి పెడితే కట్స్ దగ్గర నీట్గా ఉండదు. సో నేను వన్ ఇంచే మార్క్ చేస్తున్నాను, అంతకు మించి పెట్టకండి మీరు. కట్స్ నీట్గా రావాలంటే వన్ ఇంచ్ పెడితే సరిపోతుంది. సో నేను ఎలా లైన్స్ మార్క్ చేసుకుంటున్నాను, మార్జిన్ లైన్స్. ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే ఆర్మోల్ మార్క్ చేసుకుందాం. ఆర్మోల్ మార్క్ చేసుకోవడానికి ఇప్పుడు ఫస్ట్ మనం షోల్డర్ మైనస్ చేయాలి. ఫస్ట్ మనం చూపించిన విధంగా త్రీ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, ఈ త్రీ మెజర్మెంట్స్ తీసుకోవాలి. రెడీ షోల్డర్ ఇంకా నెక్ షేప్ ఇంకా నెక్ డీప్ తీసుకోవాలి. నేనైతే ఈ చార్ట్ యూస్ యూస్ చేస్తున్నాను రెడీ షోల్డర్ది. సో నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ దగ్గర చూసుకోవాలి. నెక్ షేప్ వచ్చేసి స్క్వేర్, ఇది ఎక్కడైతే వచ్చిందో అంత మైనస్ చేయాలి మనము. నేను ఫస్ట్ చెప్పినట్టుగానే.
నేనైతే zero point seventy five minus చేస్తున్నాను. నాకైతే జీరో పాయింట్ సెవెంటీ ఫైవ్ వచ్చింది. మీరు నెక్ డీప్ని బట్టి మీరు నెక్ షేప్ ఇంకా నెక్ డీప్ ఇంకా రెడీ షోల్డర్ని బట్టి మీరు షోల్డర్ మెజర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల షోల్డర్స్ జారకుండా ఉంటాయి. సో ఇప్పుడు మైనస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి zero point seventy five minus చేస్తున్నాను నేను షోల్డర్ దగ్గర. ఇది మన యాక్చువల్ రెడీ షోల్డర్. ఇప్పుడు ఫుల్ షోల్డర్. ఈ షోల్డర్ మనకి పైన స్ట్రెయిట్ లైన్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ స్లోప్గా ఉండకూడదు, స్ట్రెయిట్గా ఉండాలి డీప్ నెక్కి. బ్యాక్ నెక్ అయితే షోల్డర్ క్రాస్గా ఉండాలి, అదే డీప్ నెక్ అయితే స్ట్రెయిట్గా ఉండాలి. సో షోల్డర్ పైన ఎంత అయితే వచ్చిందో క్రింద కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి సెంటర్కి మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ నుండి. సో పైన నాకు సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో నేను చెస్ట్ లైన్ పైన కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటున్నాను. ఇలా ఒక స్ట్రెయిట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ లోపలికి మార్క్ చేశాను నేను ఫ్రంట్ ఆర్మోల్ కోసం. ఇక్కడ వచ్చేసి నేను ఆర్మోల్ క్రాస్ కోసం బ్యాక్ వచ్చేసి వన్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను, ఫ్రంట్ వచ్చేసి zero point seventy five mark చేస్తున్నాను. ఇలా ఆర్మోల్ క్రాస్ స్కేల్తో ఈ త్రీ డాట్స్ కలిసేలా ఆర్మోల్ కర్వ్ మార్క్ చేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్.
ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఆర్మోల్. ఇప్పుడైతే రెడీ షోల్డర్ మార్క్ చేసుకుందాం. ఈ పైన ఏదైతే ఉందో అదంతా మైనస్ చేసేయాలి మనము. ఈ లైన్ దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి నా రెడీ షోల్డర్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పెట్టుకుందాం అనుకున్నాను కాబట్టి so plus one inch three point five పెడుతున్నాను నేను. నా నెక్ విడత్ వచ్చేసి టూ పాయింట్ సెవెంటీ ఫైవ్ వచ్చింది. సో నెక్ డీప్ దగ్గర కూడా అదే మార్క్ చేసుకుంటున్నాను నేను. ఇలా ఒక స్క్వేర్ తీసుకోవాలి. నేను స్క్వేర్ నెక్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి. ఇలా నెక్ మార్క్ చేసుకోవాలి. నేను front and back same neck deep పెట్టాలనుకుంటున్నాను. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి నేను వచ్చేసి బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాలనుకుంటున్నాను. ఎందుకు కన్ఫ్యూజ్ అంటున్నానంటే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, క్లియర్గా చెప్తాను. ఈ ఆర్మోల్ చార్ట్ కోసం, ఈ సారీ ఈ రెడీ షోల్డర్ చార్ట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నేను ఇలా నెక్స్ కట్ చేసుకున్నాను. ఫ్రంట్ ఆర్మోల్ కూడా కట్ చేసుకోవాలి. నేను ఇలా టక్స్ పెట్టుకుంటున్నాను. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి వేస్ట్ ఎక్కడ ఉన్నది, హిప్ ఎక్కడ ఉన్నది అనేది తెలుస్తుంది, ఎక్కడ వచ్చింది అనేది తెలుస్తుంది. అలానే మార్జిన్ లైన్ దగ్గర కూడా టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్స్ కోసం మెజర్ చేస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మైనస్ చేసి హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి మెజర్ చేసుకోవాలి. నాకు ఫ్రంట్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ వచ్చింది. నైన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ వచ్చింది ఫ్రంట్ వచ్చేసి. ఇప్పుడైతే బ్యాక్ చూద్దాం.
నాకు బ్యాక్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ముందుగా ఈ విధంగా మెజర్ చేసుకోవాలి హ్యాండ్స్ కట్ చేయడం కోసం. నేనైతే రెండు మెజర్మెంట్స్ ఇక్కడ నోట్ చేసుకున్నాను. ఇలా ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ లెంత్ కోసం నేను హాఫ్ ఇంచ్ హ్యాండ్స్ పెడదా ఫైవ్ ఇంచ్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. So plus one inch చేసి సిక్స్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. నేనైతే ఈ ఫార్ములా అయితే ఎలా డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి, ఇంకా కటింగ్ ఎలా చేయాలి అనే వీడియో పోస్ట్ చేశాను, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నుంచి మీరు ఏదైనా నేర్చుకున్నారు అని మీకు అనిపిస్తే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా మార్క్ చేసిన తర్వాత నేను లూజ్ మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం front armhole, back armhole measure చేసాం కదా, అది ఇక్కడ మెజర్ చేసుకోవాలి. బ్యాక్ ఆర్మోల్ బ్యాక్ దగ్గర, ఫ్రంట్ ఆర్మోల్ ఫ్రంట్ లైన్ మీద మార్క్ మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసిన టూ డాట్స్కి మధ్యలో ఒక డాట్ పెట్టాలి. అదే అసలైన మెజర్మెంట్ అవుతుంది మార్జిన్కి. అక్కడ నుండి లోపలికి మెజర్ చేసుకోవాలి వన్ పాయింట్ ఫైవ్, ఎందుకంటే మనం మార్జిన్ కూడా మెజర్ చేసాం కదా ఫ్రంట్ అండ్ బ్యాక్, సో లోపలికి మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్ ఆర్మోల్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్.